ఇవాళ మనం చెప్పుకోబోయే కథ అతి వినయం.
అనగనగనగా ఒక ఊరు ఉండేది. అందులో ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో నివసించేవాడు. అయితే ఈ బ్రాహ్మణుడు ఎవ్వరినీ అంత తేలికగా నమ్మేవాడు కాదు. ఊరి ప్రజలని కానీ, తన చుట్టూ ఉన్న తనతో ఉండేవాళ్ళని కానీ, సొంత భార్యని కూడా నమ్మేవాడు కాదు. తన దగ్గర ఉన్న విలువైన వస్తువులన్నింటినీ కూడా మూటకట్టి తన దగ్గరే ఉంచుకునేవాడు. తను ఏ పని చేస్తూ ఉన్నా ఆ బ్యాగ్ను తన దగ్గరే పెట్టుకునేవాడు. ఒకరోజు ఇదంతా గమనించిన ఒక దొంగ ఎలాగైనా సరే ఆ బ్యాగ్ని దొంగలించాలి అని అనుకున్నాడు. అయితే అది దూరంగా ఉంటే సాధ్యం కాదు, తన పక్కనే ఉంటూ తనని నమ్మించి ఆ బ్యాగ్ని తీసుకోవాలి అనుకున్నాడు. అనుకున్నట్లుగానే తరువాత రోజు ఒక పండ్ల బుట్టతోటి బ్రాహ్మణుడి వద్దకి వచ్చాడు. బ్రాహ్మణుడిని తన మాటలతో మోసపుచ్చి తను ఒక అనాథనని చెప్పి తన దగ్గర శిష్యుడిగా చేరాడు. అలా శిష్యరికం చేస్తూ బ్రాహ్మణుడికి ఇంటి పనులలో కూడా సహాయం చేసేవాడు. మెల్లమెల్లగా ఆ దొంగ తన అతి వినయంతో కొద్ది కాలంలోనే బ్రాహ్మణుడిని నమ్మించగలిగాడు. ఒకరోజు బ్రాహ్మణుడికి వేరే ఊరికి వెళ్ళవలసిన పని పడింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకు సహాయంగా దొంగని రమ్మని అడిగాడు. ఆ దొంగ కూడా దొంగిలించడానికి ఒక మంచి అవకాశం వచ్చినందని సంతోషించి మనసులోనే ఉప్పొంగిపోతూ పైకి మాత్రం నటిస్తూ బ్రాహ్మణుడికి సరే అని చెప్పాడు. బ్రాహ్మణుడు కూడా సంతోషించి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం లేచి ప్రక్క ఊరికి అడవి మార్గం గుండా బయలుదేరారు. మధ్యలో ఒక దగ్గర చెరువుని చూసి బ్రాహ్మణుడు ఆగిపోయాడు. ఆగిపోయి తను స్నానాది కార్యక్రమాలు చేసుకుంటానని చెప్పాడు. అంతేకాకుండా ఆ చెట్టు దగ్గరికి కింద తన డబ్బు సంచిని పెట్టి జాగ్రత్తలు చెప్పాడు ఆ దొంగకి. ఆ దొంగ శిష్యుడు కూడా అదంతా వింటున్నట్టుగానే తల ఊపాడు. జాగ్రత్తలు చెప్పి ఇటువైపుగా ఎవ్వరినీ రానివ్వద్దని చెప్పి ఆ మూటని అక్కడే వదిలి తను స్నానానికి వెళ్ళాడు.
తన స్నానం చేస్తూ ఉన్నప్పుడు అవతలి ఒడ్డున రెండు మేకలు కొట్టుకోవటం ఈ బ్రాహ్మణుడి కంట పడింది. వాటినే చూస్తూ తన స్నానం చేస్తూ అటు ఇటువైపుగా ఉన్న తన డబ్బు మూటని మరచిపోయాడు. కొంత సమయం తరువాత స్నానం ముగించుకొని చెరువు నుంచి బయటికి వచ్చి చెట్టు క్రింద చూస్తే తన డబ్బు మూట కానీ అలాగే తన దొంగ శిష్యుడు కానీ కనిపించలేదు. తనకేమీ అర్థం కాలేదు. కాసేపు ఆలోచించిన తర్వాత జరిగిందంతా అర్థం చేసుకొని తన తెలివి తక్కువతనానికి తనని తానే తిట్టుకున్నాడు. ఎవరిని నమ్మని తాను అతి తక్కువ సమయంలోనే అతి వినయం నటించిన కొత్త వ్యక్తిని నమ్మినందుకు తనని తానే
తిట్టుకున్నాడు. ఇంకా చేసేదేమీ లేక ఏడుస్తూ వెనకకి.